మ్యాక్సీ విజన్ కంటి హాస్పిటల్ ఆధ్వర్యంలో మయోపియా అవగాహన నడక.
పిల్లల్లో వేగంగా పెరుగుతున్న మయోపియా పై అవగాహన కల్పించేందుకు కాకినాడ మాక్సివిజన్ కంటి హాస్పిటల్స్ ఆధ్వర్యంలో మయోపియా అవగాహన నడక నిర్వహించారు. పిల్లలు ఎక్కువ సమయం మొబైల్ స్క్రీన్ ముందు గడపడం వల్ల, బహిరంగ ఆటలు తగ్గిపోవడం వల్ల మయోపియా కేసులు పెరుగుతున్నాయని కార్యక్రమ నిర్వాహకులు తెలిపారు. ఈ సందర్భంగా సీనియర్ కంటి చికిత్స నిపుణురాలు, పిల్లల కంటి వ్యాధుల నిపుణురాలు డాక్టర్ హారిక ప్రియం వద మాట్లాడుతూ, కంటి ఆరోగ్యం పట్ల ప్రతి ఒక్కరూ జాగ్రత్తలు తీసుకోవాలని, ముఖ్యంగా పిల్లలకు 6 నెలలకు ఒకసారి కంటి పరీక్షలు తప్పనిసరి అని సూచించారు. క్లస్టర్ హెడ్ అఖిల్ మాట్లాడుతూ, ఈ కార్యక్రమంలో ప్రజా భాగస్వామ్యం పట్ల కృతజ్ఞత తెలిపారు. కంటి ఆరోగ్యంపై అవగాహన కార్యక్రమాలను మాక్సివిజన్ నిరంతరంగా కొనసాగిస్తుందని తెలిపారు. 20 సంవత్సరాల లోపు వారికి నవంబర్ 30 వరకు ఉచిత కంటి పరీక్షలు నిర్వహిస్తున్నారని తెలిపారు. ఈ నడక మాక్సివిజన్ కంటి ఆసుపత్రి నుంచి భానుగుడి జంక్షన్ వరకు విజయవంతంగా నిర్వహించారు. కార్యక్రమంలో హాస్పిటల్ వైద్యులు, కాలేజీ విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. ఈరోజు మ్యాక్సివిజన్ ఐ హాస్పిటల్ ద్వారా మయోపియా అవేర్నెస్ వాక్ అనేది చేయడం జరుగుతుందండి. సో మయోపియా అనేది చాలామంది పిల్లల్లో తెలియకుండా వ్యాప్తి అనేది చెందుతుందండి. అందరూ కూడా క్రమం తప్పకుండా ప్రతి 6 నెలలకి ఒకసారి ఐ హాస్పిటల్లో ఖచ్చితంగా చెకప్ చేయించుకోవాలండి. ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తుంది ఏంటంటే, నవంబర్ 30వ తారీఖు వరకు పిల్లలందరికీ కూడా ఫ్రీ ఐ స్క్రీనింగ్ మనం అందించడం జరుగుతుందండి. ఇది అందరూ కూడా పేరెంట్స్, పిల్లలు గమనించి మ్యాక్సివిజన్ I హాస్పిటల్లో కాకినాడ బ్రాంచ్లో మరి ముఖ్యంగా ఈ ఫ్రీ కన్సల్టేషన్ అందించడాన్ని మీరు అందరూ కూడా సద్వినియోగం చేయించుకుని ఫ్రీ చెకప్ చేయించుకోవాల్సిందిగా కోరుతున్నాము.
నమస్కారం అండి. సర్వేంద్రియానం నయనం ప్రధానం. మ్యాక్సివిజన్ ఐ హాస్పిటల్ తరపున నేను డాక్టర్ హారిక, పిడియాట్రిక్ ఆఫ్థల్మాలజిస్ట్ని మాట్లాడుతున్నాను. నేషనల్ మయోపియా వీక్ అన్న సందర్భంలో మేము మయోపియా మీద అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసం ఈ వాక్ అనేది కండక్ట్ చేస్తున్నాము. మయోపియా అంటే ఏంటంటే మైనస్ పవర్స్ రావడం. పిల్లల్లో ఈ మైనస్ పవర్స్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయండి. పిల్లలు దగ్గరగా టీవీ ఏది వెళ్ళి దగ్గరగా చూస్తున్నా, కళ్ళు అస్తమానం నలుపుతున్నా, ఏదో ప్రాబ్లం ఉందేమో అని అనుమానం వచ్చి మీరు రెగ్యులర్ చెకప్స్కి తీసుకురావాలి. ఒకవేళ ఏ ప్రాబ్లం లేకపోయినా కూడా మయోపియా ఒక్కొక్కసారి తెలియకుండా కూడా చిన్న పవర్స్ నుంచి పెద్ద పవర్స్కి చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. కోవిడ్ తర్వాత కోవిడ్ కన్నా ఎక్కువగా విజృంభించిన డిసీజ్ ఏది అంటే అది మయోపియా. సో దీన్ని ముందు అసలు రాకుండా చేయడం కోసం రెగ్యులర్ చెకప్స్ కావాలి. పిల్లలు outdoor 1 hour outdoor play must అండి. రోజు ఒక గంట పిల్లల్ని బయట ఆడుకోమని ఎంకరేజ్ చేయాలి. Okay, and regular screening checkups every 6 ఇయర్స్ ఏజ్ వచ్చిన దగ్గర నుంచి ప్రతి సంవత్సరం స్క్రీనింగ్ చేయించండి. స్క్రీనింగ్ చేసిన తర్వాత మయోపియా లేకపోతే మయోపియా రాకుండా ఏం చేయాలో చెప్తాము. ఒకవేళ మయోపియా ఉంటే మయోపియా పెరగకుండా ఏం చేయాలో చెప్తాము. మయోపియా అనేది మైనస్ గ్లాస్ పవర్స్ -4, -6 కన్నా పెరిగితే కళ్ళల్లో క్యాట్రాక్ట్స్ అని, గ్లకోమా అని, రెటినల్ డిటాచ్మెంట్ అని చాలా కాంప్లికేషన్స్ వస్తాయి. అవి ఏం రాకుండా బ్లైండ్నెస్ ప్రివెంట్ చేయాలి అంటే ముందు మయోపియా రాకుండా ప్రివెంట్ చేయాలి. దానికోసం స్క్రీన్స్ తగ్గించాలి, చీకట్లో అసలు చూడకూడదు, కూర్చునే చదువుకోవాలి. స్కూల్స్లో కూడా అండ్ ఇంట్లో కూడా ఫుల్ లైట్లోనే చదువుకోవాలి. ఈవెన్ స్క్రీన్స్ చూసినా అదే చేయాలి. చీకట్లో చదవడాలు, చీకట్లో ఫోన్ చూడ్డాలు, చీకట్లో టీవీ చూడ్డాలు మంచిది కాదు. పిల్లల్ని 1 అవర్ అవుట్డోర్ ప్లే ఎంకరేజ్ చేయండి. బాదం డైలీ పెట్టండి. ఇంకా తెలుసుకోవడానికి మ్యాక్సివిజన్ I హాస్పిటల్కి రండి.